Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ నువ్వుపప్పు కారం వేసి చేశానండి. ఇది సైడ్ డిష్ కింద బాగుంటుంది. పప్పులో నంచుకోవడానికి, సాంబార్కి, రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. వంకాయ ఫ్రై అంటేనే మామూలుగా బాగుంటుంది. ఇంక ఇందులో నువ్వులు పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వంకాయలు చూడండి, పెద్ద వంకాయలు అనమాట. ఇవి 3 తీసుకున్నాను. వంకాయ ముక్కలు వేయడానికి ముందుగా ఒక గిన్నెతో వాటర్ అయితే తీసుకుని అందులో సాల్ట్ వేసుకొని కరిగిన తర్వాత వంకాయ ముక్కలు ఇలా కట్ చేసేసి వేసుకోండి.
ఇప్పుడు
నీటిలో వేయకపోతే వంకాయ చేదొచ్చేస్తుంది కాబట్టి ఇలా నీటిలో వేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నువ్వుల కారం రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు నువ్వు పప్పు వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 6-7 వేసుకుని కారం వేసుకొని మీ స్పైసీ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి, మీ రుచికి తగినంత వేసుకుని ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాము. కళాయి పెట్టిన తర్వాత ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. ఇది గానుగ నూనె, నువ్వుల నూనె. ఇది 3 స్పూన్లు ఆయిల్ హీట్ అయిన తర్వాత వాటర్లోంచి తీసిన ఈ వంకాయ ముక్కలు వేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. మళ్ళీని వేసిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండానే ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా వంకాయ అనేది మెత్తగా అయిపోవాలి. ఈ విధంగా ఉండాలండి, మరీ మెత్తగా ఫ్రై చేయకండి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అదే ఆయిల్లో ఒక 2 స్పూన్లు శనగపప్పు, పావు స్పూను ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇందులో వంకాయలు కూడా వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసిన వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసిలాగా ఈ విధంగా కలుపుకోండి. వంకాయ మరీ మెత్తబడకూడదండి, అలాగే ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవ్వకూడదు. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం నువ్వుల కారం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మొత్తం ఈ నువ్వుల కారం అంతా ముక్కలకు పట్టేలాగా ఇలా కలుపుతూ ఉండండి. అడిగిన మాడిపోకుండా కలుపుతూనే ఉండండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా నెమ్మదిగా కలపండి. మరీ వంకాయ విడిపోయేటట్లు కాకుండా ఈ విధంగా కలుపుతూనే ఫ్రై చేయండి. ఎందుకంటే మనం నువ్వులు, ధనియాలు ఇవన్నీ కూడా మనం పచ్చివే వేసామండి. ఏమీ ముందుగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టలేదు, పచ్చియే వేసి మిక్సీ పట్టుకుని ఆ కారం అనేది ఇందులో వేసాము. కనుక అవి కొంచెం పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఈ విధంగా కలిపేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టండి. స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి చూడండి, ఒక్క నిమిషం తర్వాత ఎక్కువసేపు మూత పెట్టకండి, ఒక నిమిషం మాత్రమే పెట్టండి. అడిగిన మాడిపోకుండా చూసుకోండి.
మాడినా కూడా ఏమీ అవదండి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లో కలుపుకుని తింటుంటే చాలా బాగుందండి. ఒట్టి నోటే తినాలనిపించింది నాకైతే. సైడ్ డిష్ కింద అయితే చాలా బాగుంటుంది, సాంబార్లో నంచుకోవడానికి, ఇంకా పప్పులైనా చాలా బాగుంటుందండి. చూసారా, ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి మనం. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా ఎక్కువ సేపు మరి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మంచి కమ్మదనం, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారా, కలర్ కూడా బాగుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. నిజంగా చాలా బాగుందండి వంకాయ, తెల్ల వంకాయలతో ఫ్రై. ఏ వంకాయ అయినా సరే ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటుందండి. ఉల్లికారమే కాకుండా ఇలా నువ్వు పప్పుతో కూడా కారం చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూసారా ఫ్రెండ్స్, నచ్చిన వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మీరు ఎలా చేసారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.